ఎవరైతే మన నాయకుల్ని మన కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్న పోలీసులు ఉన్నారో, Telugu desam Party వాళ్ళు ఉన్నారో, కూటమి ప్రభుత్వం ఉన్నారు, ఈ సమావేశం ద్వారా వాళ్ళందరూ గారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, 2029లో 88 మ్యాజిక్ ఫిగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాటిన తర్వాత అరే మేము ఎందుకు మాట్లాడాము ఆ రోజు, మేము ఎందుకు మాట్లాడాము ఆ రోజు అనే విధంగా మనందరం కూడా కార్యకర్తలకు ఆ విధంగా అండగా ఉంటున్నాం. ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలు నిజంగా ఎంత నీచంగా దిగజారిపోయి రాజకీయాలతో సంబంధం లేని భారతమ్మ గురించి అలా ఆ విధంగా మాట్లాడుతున్నారు. తప్పకుండా ఎన్ని మన కార్యకర్తలు ఎన్నిగా ప్రజానికం చెప్పాలి. ఈ విధమైన పరిపాలన ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తూర్పు నియోజకవర్గంలో అంటే డివిజన్ కమిటీల దగ్గర నుంచి మన ఆర్గనైజేషన్ అనేది ఒక బలమైన ఆర్గనైజేషన్గా ఈరోజు మన తూర్పు నియోజకవర్గంలో మనం బలోపేతం చేసుకోవాలి. ఎంత బలంగా చేసుకోవాలంటే ఏ నిమిషంలో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా ఎగిరేది YSRCP జెండా మన Viajyawada నగరపాలక సంస్థలు అనే విధంగా మన అందరం గారు ఆ విధంగా పనిచేసుకుంటూ మన ఆర్గనైజేషన్ అనేది గారు స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ప్రజానికి అందరు గారు కూటమి ప్రభుత్వం మీద విసిగిపోయారు, మాకు పథకాలు రావట్లేరు అనే ఒక ఇదిలో వెళ్ళిపోయారు. ఇవన్నీ గారు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి తప్పకుండా రేపు ఒక బలమైన ఇదిగా నాకు తెలిసి ఈ వ్యతిరేకత చూసి నాకు తెలిసి వాళ్ళు ఎలక్షన్ పెడతారో పెట్టరో అనేది నా డౌటే. ఒకవేళ పెట్టినా మళ్ళీ ఎగిరేది YSRCP జెండా. నా విషయం దయచేసి అందరిగా గుర్తుపెట్టుకోవాలి, మన ప్రజానికానికి చెప్పాలి. ఆ విధమైన బలమైన ఆర్గనైజేషన్ మన నియోజకవర్గంలో ఇచ్చేసుకోవాలి. ఏప్రిల్ 17వ తారీఖున పెద్దలందరూ కూడా ఆ ఒక పూజా కార్యక్రమాలు మీ డివిజన్స్లో ఏ ఏరియాలో పెడతా అనేది కార్యక్రమం ఉంది అన్నీ కూడా నిర్ణయించుకుని ఒక మంచి కార్యక్రమం ఉదయం 8 గంటలకి నెహ్రూ గారి ఘాట్లో నివాళులర్పించి తర్వాత 9ంటికి ఏదైతే మన రమేష్ హాస్పిటల్ దగ్గర ఉన్న ఆయన విగ్రహం ఉందో దానికి గార నివాళులర్పించి అక్కడి నుంచి ప్రతి డివిజన్కి గార కార్యక్రమాలు నిర్వహించే విధంగా ముందుకెళ్తాం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మండల కమిటీలు ఉన్నాయో కొత్తగా ఏర్పడిన మండల అధ్యక్షులు పెద్దలు కార్పొరేటర్స్ కానివ్వండి, డివిజన్లో ఉన్న పెద్దలు కానివ్వండి, డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, లేకపోతే రాష్ట్ర కమిటీలో ఉన్న పెద్దలు అందరూ కూడా సమన్వయపరుచుకుని కోఆర్డినేట్ చేసుకుని ఆ ఒక ప్రఫార్మా మండలానికి సంబంధించి ప్రతి పర్ఫార్మా గారు అందరూ తీసుకెళ్లే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా ఒక రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం వచ్చినా, ఏ నిరసన కార్యక్రమం వచ్చినా, ఏ ధర్నా కార్యక్రమం వచ్చినా మన ఆర్గనైజేషన్ కనుక స్ట్రాంగ్గా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో పిలవగానే 200-300 మంది ఊరికనే వస్తారు. ఆ విధమైన ఆర్గనైజేషన్ మన తూర్పు నియోజకవర్గంలో మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.